ఇదే నేను మీతో మనవి చేసిన మాట మహాభారతంలో మెరుపులున్నాయి ఒక్కొక్క పరిస్థితిలో ఎంత క్లిష్టమైన సందర్భంలో కూడా ఈశ్వరుడు ఆదుకోగలడు ఆయన తప్ప దిక్కు లేదు ఎంత కష్టమైనా సరే ఇది ఎలా విడుతుందని మీరు అనకండి ఈశ్వరుణ్ణి నమ్మితే విడి తీరుతుంది ఖచ్చితంగా అభ్యున్నతిలోకి వచ్చి తీరుతారు నమ్మిన వాళ్ళ చరిత్రలే దానికి తార్కాణవలు నమ్మి బతికిన వాళ్ళు మహోన్నతమైనటువంటి స్థితులలో ఉన్నారు నమ్మి బతికిన వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు నేను ఉపన్యాసంలో చెప్తే కోటేశ్వరరావు గారు తన వాక్యాన్ని సమర్థించుకోవడానికి చెప్పారు అంటారు కానీ నేను ఒక మాట చెప్తున్నాను ఎన్ని ఉదాహరణలు చూపించినా వాటికి అంతు దరి అన్నది ఉండదు ఎంత కాలం దీనికి ఉదాహరణలు చెప్పనివ్వండి ఆ ఉపన్యాసానికి అంతుండదు ఈశ్వరుణ్ణి నమ్మితే ఆయన పరిష్కరించలేని సమస్య లేదు అన్న ఒక్క మాటని నువ్వు సమర్థిస్తూ మాట్లాడు ఆ ఉపన్యాసం ఎన్ని సంవత్సరాలు చెప్పినా తరగదు కాబట్టి ఆ పూనిక ఉండడం గొప్పతనం ఆ భక్తి ఉండడం గొప్పతనం ఇత పూర్వం కూడా ఇటువంటి కష్టంలో ఆవిడ కృష్ణ పరమాత్మని నమ్ముకునే జీవితంలో పైకొచ్చింది కానీ ఆ నమ్మకం త్రికరణ శుద్ధిగా ఉండాలి ఏదో తప్పక అప్పటికి నమ్మినట్టు నటించడం కాదు ఆ నమ్మడం తిరుగులేనిదై ఉండాలి అలా తిరుగు లేకుండా అది నువ్వు యాదృచ్ఛికంగా అనుకోకుండా నువ్వు నమ్మి మొక్క మాట అన్న చాలు ఆ మాట నిన్ను కాపాడి తీరుతుంది నేను పైకి చెప్పలేక కక్కలేక మింగలేక సతమతం అయిపోతున్నాను కానీ యథార్థం మీకు ఆవిష్కరిస్తున్నాను ఎన్నో మార్లు మీకు చెప్పాను మీలో పెద్దలు ఎన్నో మార్లు విన్నారు ప్రత్యక్ష ఉదాహరణ నా ఇంట్లోనే ఉంది చిన్నతనంలో రెండు మూడేళ్ల వయసులో ఉండగా నా కూతురు తాతగారు వచ్చారని పరిగెట్టుకుంటూ తాతగారండి అని ఇలా నాలుక బయట పెట్టి పరిగెత్తినప్పుడు ఇల్లు కడిగితే పీచు వెనక్కి వెళ్ళి గడప మీద పడిపోతే నాలుక మధ్యకి తెగిపోయింది ఇంతే ఇంత ముక్కతో నాలుక వ్రేలాడుతోంది నేను ఆనాడు పిల్ల విపరీతమైన తెలుపుగా ఉండేది ఆ పిల్లని పట్టుకుని ఒక డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్లేటప్పటికే ఒళ్ళంతా నెత్తుటి మయం నాలుక ముక్క ఇంతే పట్టుతో వ్రేలాడుతోంది నేను చెప్తున్న ఈ మాటలు కుట్టిన డాక్టర్ గారు కూడా వింటారు ఒకనాడు కోటేశ్వరార్ ఈ సందర్భం చెప్పారే అనుకుంటారు ఆ నాలుక తెగిపోతే ఒక డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఆయన అన్నారు అయ్యోయి నేను చూస్తూ చూస్తూ కుట్టలేనండి ఇంకెవరి దగ్గరికన్నా తీసుకెళ్ళండి అన్నారు ఒక మహానుభావులు తండ్రి కొడుకులు ఉండేవారు ఆ రోజుల్లో ఎంతమందిని ఎంతో ఆప్యాయంగా చూసేవారు ఆ డాక్టర్లు ఆ పెద్దాపురం ఊళ్ళో నేను ఉన్నప్పుడు నేను ఆ డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళి డాక్టర్ గారు ఇలా నాలుక తెగిపోయిందండి అంటే ఆయన అన్నారు రాజమండ్రియో ఎక్కడికో తీసుకెళ్లాలండి ఇప్పుడు ఈ నాలుక కుట్టడం కష్టం ఎనస్థిషియా ఇస్తే ఈ వయసు పిల్లకి పక్షవాతం వస్తుంది పైగా నాలుగు ఇప్పటికే కొద్దిగా నీలంగా అయిపోతుంది ఇక కుట్టడం కుదరదు ముక్క కత్తిరించేస్తాను కానీ ఇక జీవితంలో ఈ పిల్లకి మాట రాదు అంటే నేను అన్నాను అలా కత్తిరించేయడం అనేటటువంటిది నేను తట్టుకోలేను డాక్టర్ గారు ఎలాగోలా కుట్టేస్తే అన్నాను అలా కుట్టేయడం అంటే నోరు బద్దలు తీసి పట్టుకుంటే ఏదో చెప్పు కుట్టినట్టు కుట్టియ్యాలంటేనండి అన్నాడు అంటే పిల్ల ఓ ఏడుపు అప్పుడు మా ఇంట్లో ఒక బంధువు ఉండేవాడు ఇంజనీరింగ్ చదువుకుంటూ ఆ పిల్లవాడిని పట్టుకోమంటే వాడు నోరు తెరిచి పట్టుకున్నాడు గట్టిగా మూడు నాలుగు వీళ్ళు తెరిచి పట్టుకుంటే ఏదో కుట్టేశారు తిత్తులు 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 కింద వచ్చేసింది నాలుక వచ్చేవాళ్ళు వెళ్ళేవాళ్ళు పడిపోయిందంటే పిల్ల అండం రావడం ఏదమ్మా నోరు తెరు ఏది నాలుకేది అండం అది భయపడిపోయి అసలు నోరు తెరవడం మానేసింది నోరు తెరిచి మాట్లాడకపోతే పర్లేదు తినడం ఎలా మూడు రోజులు అయ్యేటప్పటికి పిల్ల ఇలా అయిపోయి చిక్కి శల్యం అయిపోయి ఏడుపు కూడా మానేసి కోడి పెట్టరిచినట్టు అరిచేది నేను మనసులో నిర్ధారణ చేసుకున్నాను ఈ పిల్ల మనకి దక్కదు ఇది వెళ్ళిపోతుంది అని ఒకనాటి రాత్రి పడుకుని ఉండగా పిల్ల అక్కుయ్యో కుయ్యో అంటోంది ఏమిటా అని చూస్తే దాన్ని నాలుకకి అడ్డంగా అనిపించి కుట్టిన నరం బట్టుకు లాగేసింది లాగేస్తే ఆ నాలుకకు ఉన్న నరం ఊడిపోయి మళ్ళీ ఆ ముక్క ఊడిపోయి అది వేలాడుతోంది మళ్ళీ నెత్తుటి వరద చిత్రం ఏంటంటే ఆ స్థితిలో తప్ప ఏడుపు కూడా లేదు అంటే అప్పటికే అది ఆ స్థితిలోకి వెళ్ళిపోయింది నేను నేను ఆ పిల్లన ఎత్తుకునే రాత్రి ఒంటి గంట రెండు మధ్యలో మళ్ళీ ఆ డాక్టర్ గారు తలుపు కొడితే ఆయన పాపం నిద్రలో లేచొచ్చన్నారు ఇంకెందుకు కోటేసరారు ఇంకా నాలుగు అంటుకోదండి ఇందుకు ఈ పరిశ్రమ ఇంతకన్నా పిల్ల ఏమైనా కొంచెం తినడం తాగడం జరుగుతుందేమో కత్తిరించేద్దాం ముక్క అన్నారు మీకు ఎలా తోస్తే అలా చేసేయండి డాక్టర్ గారు అన్నారు ఎందుకంటే ఇంకా అది బతుకుతుందన్న ఆశ నాకు లేదు మళ్ళీ పాపం ఈ పిల్లాడే వచ్చాడు మళ్ళీ నోరు తెరిచి పట్టుకున్నాడు మళ్ళీ తిత్తులు తిత్తుల కింద మళ్ళీ కుట్టేశారు ఆయన ఎందుకో ముక్క ఆయన కుట్టేశారు కుట్టేస్తున్నప్పుడు పిల్లకి తెలివితో ఉండగా కుట్టేస్తున్నారు నేను ఆ బయటే కూర్చున్నాను రాత్రి ఒంటి గంట వేళ యాభారు లేరు నిషీధి పిల్ల ఏడుపు కుయ్ కుయ్యిమంటూ చెవుల్లో పడుతోంది నా ప్రయత్నం లేకుండానే నా కందుల వెంట ధారల కింద నీళ్లు కారిపోతున్నాయి నేను ఇలా తలెత్తి చూసేటప్పటికి ఇంతంత మీసాలు పెట్టుకుని సత్యనారాయణ స్వామి కనపడ్డాడు అని నేను ఆ నవ్వుతున్నాయని చూసి ఏమిటా వికీలి నవ్వు ఏమిటా మీసాలే దేనికి ఏమి సాధించానని నీవు ఈశ్వరుడవు కనుక సర్వసమర్థుడవు కనుక పుట్టినదాదిగా నిన్ను నమ్మి ఉన్నాను కనుక నిన్ను నేను ఒక వరం అడుగుతున్నాను నీవు ఈశ్వరుడవు నువ్వు ఒకటి ఉంటుందని నేను అనుకోవట్లేదు నీవు అనుగ్రహించగలిగితే నా కూతురు నాలుకని కృప నేను ఆమె పడుతున్న బాధని నా శరీర బాధ అంత పడకపోయినా ఒకలా పడతాను పెద్దాపురం నుంచి అన్నవరం కొండకి నేను ఖాళీ వస్తాను వచ్చి నీ దర్శనం చేసుకుంటాను నా కూతురు నాలుకని మళ్ళీ కృప చెయ్యాను మీరు నమ్మండి నమ్మపోండి రెండు రోజుల తర్వాత పిల్ల కొంచెం తాగేది కొద్దిగా అన్నం తినేది ఒక పది రోజులు పోయిన తర్వాత నేను ఎన్నడూ ఇహా నాలుక వంక చూడలేదు భయం చేత అదని మాట రాదు సరిగ్గానని డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్తే ఆయన కూడా ఎలా ఉంటుందో ఏమిటో అని ఏదమ్మా అను అన్నారు చక్కగా సంతోషంగా అంది ఆయన నాలిక చూసి తెల్లబోయారు కోటేశ్వరారు తెగిపోయిన నాలుక ఈ పిల్లదే అన్నారు ఈ పిల్లదేనండి అన్నాను ఆశ్చర్యం కోటేశ్వరారు గారు కుట్లిప్పడానికి లేదు నాలుగు అంటుకుపోయింది నరంతో సహా అన్నారు నేను పరమ పవిత్రమైన అయ్యప్ప స్వామి దేవాలయ ప్రాంగణ వేదిక మీద భారతం చెప్తూ చెప్తున్నాను ఈ ఘట్టం మీకు ఎన్నో మార్లు చెప్పాను కూడా ఆ పిల్లకి ఇప్పటికి ఎప్పుడైనా నన్ను నాన్నగారండి నాన్నగారండి ఎందుకండి అన్ని డేట్లు ఇచ్చేస్తారు అంత కూడాను ఏం కొన్నాళ్ళు విశ్రాంతి తీసుకోకూడదా ఎందుకు ఆ ఉపన్యాసాలు మీకు అంటే అమ్మా ఇప్పుడు ఇంత నోటితో నా మీద అరుస్తున్నావు కానీ నేను ఎవడి గురించి చెప్పుకున్నానో వాడేనమ్మా నీకు నోరిచ్చిన నోరిచ్చినవాడంటాను ఆడపిల్లకే మార్చి పదకొండో తారీఖున కన్యాదానం చేసి నేను కృతార్చుడు కాబట్టి నేను ఆ మాటని అంత ఒత్తి చెప్పడం వెనక కారణం అది ఉన్నాడా లేడా ఈశ్వరుడు ఉన్నాడు మీరు జరగదన్నది జరిపించగలడు మీరు నమ్మగలిగితే చాలు కానీ ఒకనకొకప్పుడు నేను అన్నవరం పాదయాత్ర చేశాను ఒక ఒక ప్రత్యేకమైన సందర్భంలో చేసినప్పుడు కత్తిపూడి వరకు బాగానే నడిచేశాను కత్తిపూడికి అన్నవరంకి మధ్యదాకా వెళ్ళాను దూరంగా చీకటి పడుతోంది లైట్లు వెలుగుతున్నాయి కొండ మీద సత్యనారాయణ స్వామి వారి దేవాలయం కనపడుతోంది అడుగు తీసి అడుగు వేసే ఓపిక లేదు ఆఖరికి ఒక పెద్ద లారీ ఇలా వస్తుంది అనుకోండి ఒళ్ళు తూలుతోంది అందుకని దాని కింద పడతామేమో అని చెప్పి ఆగి పక్కన నిలబడ్డానికి బదులు ఆ లారీ వెళ్ళే వరకు కూర్చుందో అని ఎందుకు కూర్చుంటే ఇంకొక్క నిమిషం ఆగిలేద్దాం సరే ఇలా కూర్చుని లేస్తూ పెడితే ఈలోగా దేవాలయం కట్టేస్తే ఆందోళన ఎంత ఆందోళనతో అడుగు వేస్తే అంత బడలిక దిగుణీకృతం అయిపోవడం పాండవులు ఆనాడు ఎం నేనేముందండి దేవాలయ దర్శనానికే కానీ